మా journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు ప్రోత్సాహం అందించాలని కోరుతున్నాను. ఈరోజు ప్రధాన అంశంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం ఏంటంటే, మావోయిస్టుల పని అయిపోయిందని, ఇక ఖేల్ ఖతం, దుకాన్ బంద్, వారు అడవులన్నీ ఖాళీ అవుతున్నాయన్నటువంటి విమర్శలు పెద్ద ఎత్తున కూడా వినిపిస్తున్నాయి. అలాగే కగార్ ఆపరేషన్ వల్ల మావోయిస్టులంతా కూడా కకలావికలం అయిపోయారని, మిగిలింది ఏమి లేదని అమిత్ షా ప్రకటించిన తేదీ కన్నా ముందుగానే మావోయిస్టులను చంపడం లేదా వారు ఆయుధాలతో వచ్చి లొంగిపోయే విధానాన్ని కొనసాగిస్తామని కేంద్ర ప్రభుత్వం కగార్ ఆపరేషన్ను చేపట్టింది. అయితే ఈ ఆపరేషను కగార్ ఆపరేషన్ అనే బదులు కోవర్ట్ ఆపరేషన్ అని అంటే చాలా బాగుంటుంది. నిజంగా కగార్ ఆపరేషన్కు వందల సంఖ్యలో క్యాంపులు పెట్టినప్పటికీ పోలీసులు పెద్ద ఎత్తున పెద్ద పెద్ద ఆయుధాలతో ఎంతో సాంకేతికమైనటువంటి విధానాలతో మావోయిస్టులను అంతం చేయాలని చెప్పి ఇన్ని రోజులుగా కగార్ ఆపరేషన్ జరుగుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ సాయుధ దళాలు అబూజ్మడ్లో నాకు అందిన సమాచారం ప్రకారం 20 కిలోమీటర్ల దూరం కూడా వెళ్ళలేదని చెప్పి సమాచారం తెలిసింది. కాబట్టి ఈ విజయం అంతా కూడా అంటే లొంగిపోతున్నటువంటి వాళ్ళు కానీ లేదా పట్టుకొని మావోయిస్టులను చంపిన విధానం కానీ ముఖాముఖిగా ఎదురుకాల్పుల్లో చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా వారి గొప్పతనం కాదు. ఇందులో ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెదజల్లి కోవర్టులను పార్టీలోకి పంపి పార్టీని రెండుగా చీల్చి పోవడం వల్లనే ఇవాళ తక్కెడపల్లి వాసుదేవరావు కానీ మల్లోజుల వేణుగోపాల్ కానీ ఆయుధాలతో లొంగిపోవడం పైన పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి మనం వింటున్నటువంటి విధంగా మల్లోజుల వేణుగోపాలరావు సంవత్సరం క్రితం నుండే కాల్పులు విరమణ అంశాన్ని పరిశీలించమని తన వాదనను మావోయిస్ట్ పార్టీలో లేఖల ద్వారా అందించడమే కాకుండా తన వెంట కొంతమందిని ఆయుధాలతో కూడా తీసుకుని వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్న తర్వాతనే వాసుదేవరావు, వేణుగోపాలరావు లొంగిపోవడం అనేటువంటిది జరిగింది. వాస్తవానికి ఈ లొంగుబాటు వెనుక పెద్ద కుట్ర జరిగింది. మావోయిస్టులలోనే ఫస్ట్ కోవర్టులను, ఇద్దరు భార్యాభర్తలను సాయుధ పోలీసులు, ప్రభుత్వం స్వాధీనం వాళ్ళని లొంగే విధంగా చర్యలు తీసుకొని ఒక ఏడాది నుంచే ఈ కార్యక్రమాన్ని, ఈ కుట్రను కూడా వాళ్ళు ప్రారంభించినట్లు తెలుస్తుంది. వాస్తవానికి ఈ అంశం ఈ కగార్ ఆపరేషన్కు ముందే ఆ ఇద్దరు దంపతులను సిమ్లాలో వారిని అదుపులోకి తీసుకొని ఆ తర్వాత వారిని అన్ని విధాల లొంగ తీసుకున్న తర్వాత గడ్చిరోలి నుంచి ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. అలా అమలు చేశారు కాబట్టే కేంద్రం యొక్క హోంమంత్రి ఒక తేదీని ఇచ్చి మావోయిస్టులను అంతం చేస్తామని ప్రకటించడం జరిగిందని ఈనాటి పరిణామాలను కూడా మనం పరిశీలించవచ్చు. ఈ పరిణామాలను లెక్కలోకి తీసుకున్నప్పుడు కగార్ ద్వారా కాకుండా కోవర్ట్ ఆపరేషన్ల ద్వారానే ఇవన్నీ జరిగాయని చెప్పి ఎవరికైనా కూడా అర్థమవుతుంది. నిజంగా పార్టీలో సీనియర్లుగా ఉంటూ పార్టీకే వెన్నుపోటు పొడిచినటువంటి విధానం కొనసాగటం వల్లనే ఇవాళ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి ని బలి తీసుకున్నారు. కేంద్ర కమిటీ కార్యదర్శిని నిజంగా ఆయన దళాన్ని పూర్తిగా మట్టుపెట్టి ఆ తర్వాత ఆయన అదుపులోకి తీసుకొని ఆయనతో పాటు మరో 5 మందిని కూడా తీసుకొని నంబాల కేశవరావును, వారి వెనుకున్నటువంటి 5 మంది ముఖ్యస్తులను కూడా తీసుకొని నానా హింసలు పెట్టి కోవర్ట్ ఆపరేషన్ ద్వారానే చంపినట్లు స్పష్టమవుతుంది. ఈరోజు లొంగిపోయినటువంటి మల్లోజుల వేణుగోపాలరావు అలాగే వాసుదేవరావు కూడా పోలీసులు అదుపులోనే ఉండి వారు చెప్పినట్లే నడుచుకుంటున్నారు. తక్కడపల్లి వాసుదేవరావు మొన్న ఒక బహిరంగంగా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో కూడా ఎక్కడ రిలీజ్ చేశారంటే, ఎక్కడ షూట్ చేశారంటే, ఎక్కడైతే పోలీసులతో లొంగినటువంటి ప్రదేశం ఉండదో ఆ ప్రదేశంలోనే షూట్ చేసి ఆ క్యాసెట్ను ప్రజలకు బయటికి విడుదల చేయడం చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వీళ్ళంతా కూడా ఈ లొంగుబాటును తీసుకొని వచ్చి పార్టీలో ఒక కుట్ర చేసి పార్టీని చిన్నాభిన్నం చేసే పరిస్థితి ఏర్పడి ఇవాళ సాయుధ పోరాటం అమలు చేయాల్సిందేనా ఒక వర్గం, సాయుధ పోరాటం ఈనాటి పరిస్థితులకు రాలేదు అని చెప్పినందుకు మరో వర్గం విడిపోయినట్లు మనకు బండి ప్రకాష్ చంద్రన్న లొంగుబాటులో చంద్రన్న స్పష్టంగా చెప్పడం కూడా మనకు తెలిసినటువంటి విషయమే. ఈ విధంగా పార్టీని రెండుగా చీల్చి దానికి ఒక పేరు కగారు పెట్టి, కగారు కాకుండా పేరుకేమో కగారు, కోట్లాది రూపాయలు వీళ్ళని పట్టుకోవడానికి ఖర్చు చేసి లెక్కలు చూపించి ప్రజాధనాన్ని బొక్కలోకి వేసుకోవడానికి చేస్తూనే మరోవైపు కేవలం కోవర్టుల ద్వారా ముఖ్యమైన నాయకులను, కేంద్ర కమిటీ నాయకులను చంపడానికి ఉపయోగించడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ విషయంలో తక్కడపల్లి వాసుదేవరావును కానీ లేదా మల్లోజుల వేణుగోపాలరావును కానీ సభ్య సమాజం కానీ ప్రజలు కూడా వారిని వ్యతిరేకిస్తున్నారన్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. అలాగే తాము వచ్చి లొంగిపోయినటువంటి నాయకులంతా కూడా వచ్చి తాము ప్రజాజీవనంలో పెద్ద పోరాటాలకు నాయకత్వం వహిస్తామని, ప్రజలను పోరాటాలకు సిద్ధం చేస్తామని చెప్తున్నారు. అది ఏమాత్రం ఈనాడు ఉన్న పరిస్థితుల్లో సాధ్యం కాదు. ఎందుకంటే ఆల్రెడీ మీకన్నా ముందు సిపిఐ, సిపిఎం, జనశక్తి ఇంకా మొదలగు పేర్లతో బయట పనిచేస్తున్నటువంటి వారు కూడా ఇవాళ చాలా వెనుకబడిపోయారు. ప్రజలకు దూరంగా కార్యక్రమాలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు బయటకు వచ్చి వాళ్ళతో జమ అవుతారు తప్ప ఆ భారతదేశం ప్రజల్ని విప్లవ మార్గం వైపు నడిపించడానికి ఈనాటి కమ్యూనిస్టులు సరిగ్గా దేశ పరిస్థితులను అంచనా వేసుకోవటం లేదన్నటువంటి వాస్తవం. అందుకే కాబట్టి లొంగిపోతున్నటువంటి నాయకులు బయటికి వచ్చి ప్రజలను ప్రజా ఉద్యమాలను నిర్మిస్తామని చెప్పడం ఏమాత్రం సాధ్యం కాని విషయాన్ని పదే పదే చెప్పి ప్రజలను పక్కదారి పట్టించడం తప్ప ఇంకోటి కాదని నేను స్పష్టం చేస్తున్నాను. ఈరోజు సిమ్లా నుండి ప్రారంభమైనటువంటి ఈ కోవర్ట్ ఆపరేషన్కు మావోయిస్టులలో ప్రచారం కోసం సిమ్లాలో పెట్టినటువంటి దంపతులు అంజు, ఆయన భర్త అనిల్ ఇద్దరు మొట్టమొదట ప్రభుత్వం వారిని లొంగ తీసుకుంది. అక్కడి నుండే కోవర్ట్ ఆపరేషన్ ద్వారా నంబాల కేశవరావును, అలాగే లొంగిపోయినటువంటి కేంద్ర కమిటీ సభ్యులు మరో ఇద్దరు కూడా సత్యనారాయణ రెడ్డి, ఇంకో ఆయన కూడా ఈ యొక్క కుట్రల ఫలితంగానే కోవర్టుల వల్లనే వారంతా సాయుధ దళాల్లో చనిపోయారన్నటువంటిది వాస్తవం. తక్కడపల్లి వాసుదేవరావు గారు ఎంత గొంతు చించుకొని మాట్లాడినా ప్రజలు ఇవాళ మీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. సిమ్లా నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క కోవర్ట్ ఆపరేషన్ ద్వారానే మావోయిస్టు పార్టీని ఇవాళ చిన్న భిన్నం చేశారన్నటువంటిది అక్షర సత్యం. అనిల్, అంజు, వేణుగోపాలరావు కూడా లేఖలు రాసినట్టు కూడా ఇవాళ బయటపడింది. మల్లోజుల వేణుగోపాలరావు భార్యకు వైద్యం చేసి మా దగ్గరే ఉంచుకున్నామని, అలాగే తమ వెంట లొంగిపోవడానికి ఒక 60-70 మంది ఉన్నారని కూడా వేణుగోపాలకు అనిల్, అంజు రాసిన లేఖ కూడా బయటకు వెల్లడి కావడం జరిగింది. కాబట్టి అక్కడ నుండి ప్రారంభమైనటువంటి కోవర్ట్ ఆపరేషన్లు పార్టీ కనిపెట్టకపోవడం కూడా చాలా దురదృష్టకరం. అందువల్ల ఇవాళ పార్టీ రెండుగా చీలిపోయిందన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. అంతేకాకుండా ఇవాళ హిడ్మా ఒక గిరిజన నాయకుడు, యుద్ధతంత్రాలు నేర్చినటువంటి ఆరితేరిన ఒక మావోయిస్టు, ఆయన కూడా లొంగిపోతాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. అంటే సేమ్ ఇలాగానే ముందుగా మల్లోజుల వేణుగోపాలరావు ఆయన భార్య తారాను మహారాష్ట్ర ముఖ్యమంత్రి ముందు లొంగైపోయే విధంగా చేశారు. ఆ తర్వాత ఈయన బయటకు వచ్చాడు. ఆ తర్వాత మల్లోజుల వచ్చారు. ఇందుకోసం వీళ్ళు కూడా పార్టీలోనే ఉంటూ పార్టీ క్యాడర్ను చీల్చడానికి ఒక ఏడాది నుండే కృషి చేసినట్లు స్పష్టమవుతుంది. దాని ఫలితంగానే ఇవాళ క్యాడర్ చీలిపోయింది. నిజంగా మావోయిస్టు పార్టీలో ఇవాళ వేలాది మంది అభిమానులు ఉన్నారు, పార్టీని అభిమానించే వాళ్ళు ఉన్నారు, బయట ప్రపంచంలో ఆ పార్టీకి అనుసరించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని చెప్పి నేను స్పష్టం చేస్తున్నా. ఉదాహరణకు ఎవరైతే పీపుల్స్ వార్ నిర్మాతలు ఒకరైనటువంటి కొండపల్లి సీతారామయ్య గారు ఇదే తాత్కాలిక సాయుధ విరమణ అనే అంశాన్ని బయటకు తీసినప్పుడు కూడా పార్టీ బాగా నష్టపోయింది. ముఖ్యంగా కొండపల్లి సీతారామయ్య లొంగిపోయిన తర్వాత లేదా పట్టుబడిన తర్వాత రాయలసీమలో బండయ్య మాస్టర్తో సహా చాలామంది కూడా బయటికి వచ్చి పార్టీ రాయలసీమలో దాదాపుగా కనుమరుగు కావడం జరిగింది. అంతేకాకుండా పరిటాల రవి కూడా సొంత సైన్యాన్ని తయారు చేసుకోవటం వల్ల అక్కడ కూడా పీపుల్స్ వార్ దెబ్బతినిపోవడం జరిగింది. ఇప్పుడు మరోసారి మావోయిస్ట్ పార్టీ చీలిక తీసుకుని వచ్చి కేంద్ర ప్రభుత్వం కగార్ పేరుతో ఒకవైపు దాడులు చేస్తూ మరోవైపు పార్టీలో కోవర్ట్ ఆపరేషన్ చేస్తూ అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సాధ్యమయ్యే పని కాదు. లెనిన్, మార్క్సిజం ఎప్పుడు కూడా ఈ భావజాలం ప్రపంచమంతా ఉంది. దీన్ని ఎవరు కూడా మార్చలేరు. ఈ దేశం నుండి దీన్ని తరిమి కొట్టడం అసాధ్యం. ఇప్పుడు కూడా హిడ్మా కోసం వేట కాదు ఇది. వాస్తవానికి హిడ్మా పేరుతో వాళ్ళకు కావాల్సింది, కేంద్రానికి కావాల్సింది ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి. గణపతి కోసమే ఈ వేట పెద్ద ఎత్తున సాగుతుంది. ఇంకా మావోయిస్ట్ పార్టీలో చాలామంది కోవర్ట్లు ఉండొచ్చు. హిడ్మా లాంటి వాళ్ళు కూడా లొంగిపోతే కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వానికి కావాల్సినటువంటి వ్యక్తి, కేంద్ర ప్రభుత్వం తన కగారును విజయవంతం చేశామని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి పైనే దృష్టి పెట్టారు. ఇప్పుడు ఆయన ఇప్పటి వరకు పార్టీలో లేకపోయినప్పటికీ ఆయన వృద్ధాప్యము, ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు పడుతున్నప్పటికీ పార్టీ నుంచి తప్పించుకున్న కేంద్ర ప్రభుత్వం చూపంతా కూడా ఇవాళ ముప్పాల లక్ష్మణరావు అలియాస్ గణపతి మీదే ఉందని చెప్పి నా యొక్క అంచనా. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కగారు పేరుతో యుద్ధం చేసి మావోయిస్టు వీరులను ఎదుర్కోలేదు. కేవలం కుట్రతో, అలాగే కోవర్ట్ల సహాయంతో, పార్టీలోనే ఉంటూ పార్టీని విచ్ఛిన్నం చేసే విచ్ఛిన్నకులతో పార్టీని రెండుగా చీల్చింది తప్ప, పార్టీ అనుభవాలు దృష్టికి తీసుకొని మరింత బలపడే అవకాశం ఉందని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను. నా పేరు తెలుగు ఈరన్న, సీనియర్ journalist, ఆదోని.